ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ గురుమంత్రము యొక్క ప్రతాపమును ఇంకా తెలియజేయుచూ ఉన్నారు. నాయన శిష్య, మరుపు సుసుప్తి మరణముల్ పరిపూర్ణంబునకు సాటిపరచి ఎరుకకున్ మర్యాది మేల్క పుట్టువు నిరుదెగుల నెరిగి ఎరుక నెగరాజిమ్మోయి. ఆపై నుండే ఎరిగేదేట్లోయి. గురుమంత్రమిదే సుమ్మి మరువాకయే పృద్ధు. గురుమంత్రమిదే సుమ్మి మరువాకయే పృద్ధు. స్మరణ చేసితివేమి తిరిగి పుట్టవు నీవి ఎట్రగరాజిమ్మోయి. ఆపై నుండే తిరిగేదేట్లోయి. ఓ శిష్యుడా, ఎరుక తనను తాను మరచినప్పుడు మరుపు అనబడుచున్నది. మరుపు స్థితియందు గుర్తెరిగే తెలివి రూపకమై రూపమైన ఎరుక ఏమీ లేదు. సుసుప్తులో ఎరుక స్థితి యందు గుర్తెరిగే తెలివి రూపమైన ఎరుక ఏమీ లేదు. సుసుప్తులో ఎరుక ఏమీ గుర్తించకుండా ఉన్నది. మరణావస్థలో శరీరమందు మనఃప్రాణములు ఉండవు గనుక వాని సంయోగములో ఏర్పడు గుర్తురూపమైన ఎరుక కూడా ఏమీ ఉండదు. ఈ మరుపు సుసుప్తి యందు ఎరుక ఏమీ గుర్తించకుండా ఉన్నది కదా. మరణావస్థ యందు గుర్తురూపమైన ఎరుక ఏమీ లేదు. మరుపు సుసుప్తి మరణావస్థల యందు ఎరుక ఏమీ గుర్తించకుండా ఉన్నట్లు అదేవిధంగా ఈ పరిపూర్ణము కూడా ఏమీయూ ఎరుగదు. మరుపు నుండి జ్ఞప్తికి, సుసుప్తి నుండి మెలకువకు, మరణము నుండి పునర్జన్మకు వచ్చినప్పుడు మరలా ఎరుక కలిగి సర్వమును ఎరుగుచున్నది.
ఈ విధముగా సమము చేసి చూడుము. స్వతసిద్ధముగా ఉన్న బట్టబయలుగు పరిపూర్ణయునికిని మూలము లేక ఏ నామరూప నటనలుగా తోచి సర్వమును ఎరుగుచున్న ఎరుక లేకపోవటము నెరిగి లేని ఎరుక లేదని దృఢమైనచో స్వతసిద్ధమైన బయలు ఏదీ ఎరుగగలదు, దాని నెరుగునది ఏదియూ లేదు. ఇది ఏ గురు రహస్యము. దీనిని మరువక ఎల్లప్పుడూ స్మరించుచుండిన ఎడల నీవిక తిరిగి పుట్టనే పుట్టవు. ఓ శిష్యుడా, ఇక్కడ మనకు జీవితంలో మరుపు అనేది, సుసుప్తి అనేది, మరణం అనేది ఈ విధంగా మన జీవిత గమనంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఈ అవస్థలో జరిగినప్పుడు, ఈ మరుపు అనేది జరిగినప్పుడు, ఆ మరుపు జరిగిన సమయంలో అక్కడ ఎరుక అంటే గుర్తెరిగేదంటూ లేకపోతేనే అక్కడ ఈ మరుపు అనే యొక్క వాతావరణం అనేది మనకు తయారవుద్ది. అంటే ఎరుక, గుర్తెరిగే ఎరుకనేది అది మరచినప్పుడే ఇక్కడ దాన్నే మరుపు అంటాం. అంటే ఒకదాన్ని గుర్తెరిగాము అంటే అది మరుపు చెందితేనే మళ్ళీ మనం వేరే ఒకదానిని గుర్తెరగటం అనేది జరుగుద్ది మన జీవితంలో. తర్వాత ఆ గుర్తెరిగిన కాడే మనకి గోచరించటం, దాని యొక్క వివరం మనకు అర్థమవుద్ది. కానీ ఈ మరుపు చెందిన దాని విషయం అనేది ఈ జ్ఞానానికి తెలియదు. అటువంటి మరుపులో ఈ ఎరుకనేది ఉండదు. ఇక రెండవది, మన గాఢ సుసుప్తి యందు సమస్తం మొత్తం కూడా ఈ గుర్తెరిగే ఉనికనేది కోల్పోవటం జరుగుద్ది. అంటే ఈ ఎరుక సుసుప్తి యందు కూడా ఏమాత్రము కూడా ఉండనే ఉండదు. అంటే అక్కడ గుర్తెరిగేది కోల్పోవటమే ఇక్కడ సుసుప్తి. మెలకువ అనేది ఉంటే అది సుసుప్తి కానే కాదు, గాఢ నిద్ర కానే కాదు. మెలకువ అనేది లేకుండా అంటే ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది లేకుండా ఉండటమే సుసుప్తి, గాఢ నిద్ర. ఆ గాఢ నిద్రలో కూడా ఈ ఎరుకే గుర్తెరిగే ఎరుకనేది జ్ఞానం అనేది అక్కడ ఉండదు. ఇక మూడవది మరణం. ఈ మరణం అనేది ఆ మరణ సమయములో కూడా ఈ ఎరుకనేది సంపూర్తిగా లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఈ విధంగా ఈ ఎరుక యొక్క లక్షణము గుర్తెరగటము, మరుపు చెందటము అంటే ఈ మరుపు నుండి మళ్ళీ ఏదైతే జ్ఞప్తికి తెచ్చుకోవటం ఏదైతే ఉందో అది మళ్ళీ మనకి గుర్తెరగటం జరుగుతూ ఉంటుంది. మరుపు నుంచి మళ్ళీ జ్ఞప్తికి తీసుకొచ్చుకునే విధంగానే ఇంకా ఈ గాఢ నిద్ర నుండి మనకి ఉదయాన్నే మెలకువ తెచ్చుకునే విధంగానే ఇంకా ఈ మరణము నుండి మళ్ళీ పునర్జన్మకు వచ్చిన విధంగానే మరల ఎరుకగలిగి సర్వమును కూడా గుర్తెరగటం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా ఈ విధంగానే సమం చేసి చూస్తే స్వతసిద్ధముగా ఉన్న బట్టబయలకు పరిపూర్ణ యునికిని ఈ మూలము లేకయే నామరూప నటనలుగా తోసి సర్వమును ఎరుగుచున్న ఎరుక లేకపోవటము నెరిగి లేని ఎరుక లేదని దృఢమైన సో స్వతసిద్ధమైన బయలు ఏదీ కూడా ఎరుగలేదు. ఇప్పుడు ఏ విధంగానూ మనం పోల్చుకోవాలి అంటే బట్టబయలు యొక్క స్థితిని మరుపు చెందితే ఎటువంటి విధంగా ఉంటుందో ఆ విధంగా మనం ఈ బట్టబయలు అనే దాన్ని ఉపమానంగా మనం తీసుకోవచ్చు. రెండవ ఉపమానము, ఇప్పుడు మళ్ళీ అక్కడ మరుపు చెందితే ఆ మరుపు నుంచి మనకి జ్ఞప్తి వచ్చినట్లుగానే ఈ బట్టబయలు నుంచి ఈ ఎరుకనేది గుర్తెరగటం జరిగిందని మనం ఆ ఉపమానాన్ని పోల్చుకోవచ్చు. ఇంకా రెండవది, మనం గాఢ నిద్రపోయినప్పుడు ఈ ఎరుకనేది లేకుండా పోయినట్లుగానే ఆ గాఢ నిద్ర యొక్క సమయము ఈ పరిపూర్ణము యొక్క స్థితిని మనం పోల్చుకోవచ్చు. తర్వాత అక్కడి నుంచి మెలకువ అనేది వచ్చిన తర్వాత ఈ అక్కడి నుంచి ఎరుకనేది గుర్తెరగటం ఏదైతే ఉందో అదేవిధంగా ఈ బయలు నుంచి బట్టబయలనే యొక్క గాఢ సుసుప్త నుంచి ఈ ఎరుకనేది అక్కడికక్కడే తయారైందిగా మనం ఈ తీరుగా గుర్తించవచ్చు. ఇక మూడవది, మరణం అంటే ఎటువంటిదంటే ఈ శరీరం అనేది లేకుండా పోవటమే మరణం. ఈ మరణం నుంచి మళ్ళీ ఈ లోనుండ ఎరుక మళ్ళీ పునర్జన్మని ఏ విధంగా తయారు చేసుకొని గుర్తెరగటం అనేది వస్తూ ఉన్నదో అదేవిధంగా ఈ మరణము సమయములో ఈ ఎరుక లేదు, ఈ గాఢ సుసుప్తిలో ఈ ఎరుక అనే జ్ఞానము లేదు. ఇకపోతే మరుపనే సమయములో కూడా ఈ జ్ఞానం అనే ఎరుకనేది లేనే లేదు. ఆ లేని సమయము ఏ విధంగా ఉందో పరిపూర్ణము యొక్క స్థితి ఆ విధంగా ఉన్నది. ఆ విధమైన పరిపూర్ణము వీటినన్నింటినీ ఏటినీ కూడా గుర్తెరిగేది కానే కాదు. మనకి అర్థమయ్యేదానికి సంబంధించిన అర్థమయ్యేదాన్ని సంబంధించి ఈ పోలికలను మనకు తెలియజేశారు. కానీ వాస్తవకంగా ఇవన్నీ కూడా ఎరుకలోని లక్షణాలే కానీ వేరే కానే కాదు. ఎందుకు ఎరుకలోని లక్షణం అంటే ఏదైనా సరే ఒక మరుపు అనేది ఉన్నది అంటే మనకి ఆ మరుపు అనేదాన్ని గుర్తనేది మనం గుర్తించకపోతే మరుపు అనే విషయం ఎవరికి మనకు తెలుసుద్ది? ఎవరికి కూడా తెలియదు. ఈ గుర్తించే జ్ఞానం మరుపును కూడా ఈ సూక్ష్మంగా ఉండే యొక్క ఎరుకను గుర్తి ఎరుక గుర్తించితేనే ఆ మరుపు అనేది మనకు గోచరించటం అనేది జరుగుద్ది. కాబట్టి అక్కడ కూడా ఈ ఎరుక అనేది గుర్తించటం అనేది జరుగుతుంది. అయితే అటువంటి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందో అటువంటి విధానం బయలని ఊరికే పోలిక మనం చెప్పుకుంటానికే కానీ వాస్తవకంగా మరుపే చేయక బయలని కానీ, ఈ గాఢ సుసుప్తే బయలని కానీ, లేకపోతే మరణమే ఏమి లేకుండా పోయే మరణమే బయలని కానీ మనం ఎవరం కూడా ఊహించుకోకూడదు. అవి మనకు అర్థమయ్యేదానికి, ప్రబోధం అనేది అర్థమయ్యేదానికి మనకి పెద్దలు ఈ విధంగా కొన్ని కొన్ని పోలికలు, కొన్ని కొన్ని ఉపమానాలు మనకు తెలియజేస్తూ ఈ విధంగా ఉంటాయి. అటువంటి విధంలో నుంచి ఈ ఎరుక అనేది ఏ విధంగా మళ్ళీ గుర్తు మరుపులో నుంచి ఎరుక ఏ తీరుగా గుర్తెరుగుతూ ఉన్నది, ఈ గాఢ నిద్రలో నుంచి మళ్ళీ మెలకువ అనేది ఏ విధంగా వస్తూ ఉన్నది, ఈ మరణంలో నుంచి ఏ విధంగా మళ్ళీ పునర్జన్మ అనేది వచ్చి సమస్తాన్ని మొత్తాన్ని గుర్తెరుగుతూ ఉన్నది ఎరుక అనే దాన్ని మనం ఈ ఏమీ లేని బట్టబయలు యందు ఈ యొక్క లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ ఎరుక ఆ విధంగా తయారవుతూ ఉన్నదని మనకు అర్థమయ్యే రీతిలో, ప్రబోధం అనేది అర్థమయ్యే రీతిలో మనకి ఈ తీరుగా అనేక రకాల ఉపమానాలతోటి మనం వాస్తవమైన భగవంతుని యొక్క స్థితిని, పరమాత్మ యొక్క స్థితిని మనం తెలుసుకునేదానికి, తెలుసుకొని ఆ మార్గాన్ని ప్రయా ప్రయాణం చేసేదానికి ఈ విధంగా మనకి అనేక ఉపమానాలను మనం తెలియజేశారు. కానీ ఇక్కడ మనం ఉపమానాలను పట్టుకొని ఇక ఈ గాఢ సుసుప్తే మనకే అటువంటిదేనంటలే పరిపూర్ణం యొక్క స్థితి, అటువంటిదేనంటలే ఇక్కడ భగవంతుని యొక్క స్థితి అని ఎవరు కూడా అక్కడ పొరపాటు పడి అక్కడ ఆగిపోవటం అనేది జరిగితే అది కనీసం కేవలం కల్పితమే అవుద్ది ఏది. కాబట్టి ఎందుకు అటువంటి ఉపమానాలనే మనకు తెలియజేశారు అంటే సులువుగా మనకి అర్థమైతే ఆ స్థితికి మనం చేరుకోవాలి. అంటే జ్ఞానం యొక్క స్థితి ఎక్కడైతే పుట్టిందో, ఏ అచల పరిపూర్ణమునందు పుట్టిందో ఈ ఎరుకనేది మనం ఆ ఎరుక స్వరూపం మనమే కాబట్టి, ఆ మనమే కాబట్టి మనం అక్కడికి చేరుకుంటే మనం ఉనికనేది లేకుండా పోవటం అనేది జరుగుద్ది. ఇప్పుడు గాఢ సుసుప్తి వచ్చినప్పుడు ఈ మెలకువ ఈ గుర్తెరిగేది ఏమి, దాని ఉనికంటూ అక్కడ లేదు కదా. మరి అక్కడ లేనప్పుడు ఆడ ఉంది గాఢ సుసుప్తి. ఆ సుసుప్తి సమయంలో మనకి ఈ గుర్తించే ఎరుక మనం గుర్తెరిగేదంటూ లేకపోతేనే అక్కడ సుసుప్తి ఉంటుంది. అదేవిధంగా మనం పరిపూర్ణం యొక్క స్థితి యందు ఆ తీరు ఎక్కడి నుంచి అయితే మనం పుట్టామో ఆ పుట్టిన స్థానానికి కానీ చేరుకోగలిగితే ఇక మనమంటూ లేదు అన్న విషయం అక్కడ తేట తెల్లం అవుద్ది అనమాట. ఆ తేట తెల్లం అయ్యేదానికి సంబంధించిన ప్రబోధమే ఇక్కడ వాస్తవకంగా ఈ మార్గం. అదే ఇక్కడ గురుమంత్రము యొక్క ప్రతాపము కూడా. మరి దేని ద్వారా అంటే గురుడు చెప్పిన కేవలము ఒక పంచాక్షరి అని ఒక అష్టాక్షరి అని మంత్రాలు అనే మనం తీసుకోకూడదు. గురుడు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మంత్ర సమానమే అవుద్దనమాట. ఎందుకంటే ఏ విధంగా మంత్ర సమానం అవుద్ది అంటే మనకి ఎటువంటి సంశయాల మార్గములో ఎటువంటి సంశయాలైతే మనకు వస్తూ ఉంటాయో ఆ సంశయాల్ని తొలగించేదానికి ఆ ఆ సందర్భానికి సంబంధించిన అక్కడ ప్రబోధం అనేది మనకు దొరుకుతూ ఉంటుందన్నమాట. అది వేరే ఇంక ఎవరు కూడా ఆ సందర్భాన్ని ఆ సంశయాన్ని తొలగించేదానికి సంబంధించిన ప్రబోధం ఒక్కసాట ఉండనే ఉండదు. అది కేవలము గురుడు దగ్గర మాత్రమే ఉంటుంది. అందువల్ల గురుడు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా ఇక్కడ మంత్ర ప్రభావమే కానీ మంత్రమే కానీ ఇంక కేవలము కనీసం ఒక అష్టాక్షరి పంచాక్షరి లేకపోతే ఇచ్చిన మంత్రాలే మంత్రాలని మనం భావించరాదు. ప్రతి ఒక్క మాట కూడా మంత్రంగానే తీసుకొని మన సంశయాల మొత్తాన్ని కూడా సంపూర్తిగా తొలగించుకొని ఈ తీరుగా ఏ లేని ఎరుక ఎక్కడి నుంచి తయారవుతుందంటే ఈ తీరుగా ఉపమానాల ద్వారా మరుపులో ఎరుక లేదు, సుసుప్తులో ఎరుక లేదు, మరణములో ఎరుక లేదు. అంటే ఆ లేని యొక్క స్థితి ఏ విధంగా ఉండి ఆ లేని దాంట్లో నుంచి మళ్ళీ జ్ఞప్తికి ఎట్లా వస్తుందో అట్లానే ఈ యొక్క పరిపూర్ణ స్థితిలో నుంచి ఎరుక రావటం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ సుసుప్తిలో నుంచి ఏ తీరుగా మళ్ళీ మెలకువ రావటం ఎట్లా ఉంటుందో అటువంటి పద్ధతిలో ఈ ఎరుక అనేది పరిపూర్ణము నుంచి పుడుతూ ఉన్నది.
అదేవిధంగా మరణంలో నుంచి మళ్ళీ పునర్జన్మ అనేది ఏ తీరుగా గుర్తించటం అనేది వస్తూ ఉన్నదో, అదేవిధంగా ఇక్కడ ఈ అచల పరిపూర్ణము నుంచే ఈ ఎరుక అనేది పుడుతూ ఉన్నది. అందువల్ల ఈ ఎరుక యొక్క స్వాభావికమనేది కరతల మాలకముగా మనం సంపూర్తిగా తెలుసుకొని దీని పుట్టుక స్థానం ఏదైతే ఉందో అక్కడ చేరుకొని ఆ గుర్తెరిగి తర్వాత ఈ గుర్తెరిగిన యొక్క గుర్తుని నేను అనే దాన్ని సంపూర్తిగా వదలని వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ ఈ జనన మరణం అనే స్థితిలో నుంచి తప్పించుకోగలుగుతారు అని మనకి కృష్ణదేశిక ప్రభువులు వారు మనకు తెలియజేస్తున్నారు. నాయన శిష్యం, ఈ విధంగా ఈ గురుమంత్రం యొక్క ప్రతాపాన్ని, ఈ గురుమంత్రం యొక్క విధానాన్ని తూచ తప్పకుండా ఏ పద్ధతులైతే వాళ్ళు గురుడు మనకి ఇచ్చిన ఆ మంత్రాన్ని వదలకుండా మనం సాధన చేసుకుంటూ ముందుకు వెళతామో ఆ తప్పనిసరిగా పరిపూర్ణ స్థితిని చేరుకోగలుగుతాము. కాబట్టి నీవు కూడా అటువంటి పద్ధతిని అవలంబించి ఆ పరిపూర్ణ స్థితిని చేరుకునేదానికి చేసే సాధన వదలకుండా చేయవలసిందిగా కోరుకుంటూ ఓం తత్సత్.